నమస్కారం. కళ్యాణదుర్గంలో మెగా జాబ్ మేళా వచ్చే నెల 13, 14వ తారీఖున నిర్వహించబోతున్నారు. దీనికి ప్రజావేదికలో ఆఫ్లైన్ అప్లికేషన్స్ ఉన్నాయి మరియు ఆన్లైన్లో కూడా, మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి కూడా ఆన్లైన్లో కూడా అప్లికేషన్ని విడుదల చేయడం జరిగింది. దీంట్లో దాదాపుగా 200 పైచిలుకు కంపెనీలతో 20,000 పైచిలుకు మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మన సురేంద్రబాబు సార్ గారు ఈ కార్యక్రమం తీసుకొని రావడం జరిగింది. కావున యావత్ కళ్యాణదుర్గంలో యువత అందరూ కూడా ఈ సదుద్దేశాన్ని, ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని మీరందరూ కూడా మంచి ఉద్యోగాల్లో సెటిల్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇందులో 7వ తరగతి నుంచి, అంటే ఆ క్వాలిఫికేషన్ నుంచి ఎంటెక్, ఎంబీఏలు, పీజీల వరకు కూడా ఈ జాబులు ఉండడం జరుగుతుంది అవకాశాలు. కాబట్టి మీలో ఎవరైనా కానీ టెక్నికల్, నాన్ టెక్నికల్ ఉద్యోగాలు కూడా ఇందులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ ఉద్యోగాలకు అప్లై చేసి మీరు కూడా ఉద్యోగస్తులు కావాలని కోరుకుంటున్నాం. ఇంత మంచి సదుద్దేశంతో ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన సురేంద్రబాబు సార్ గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు. గతంలో కూడా చూసుకుంటే యూత్ కోసం అనేక కార్యక్రమాలు చేశారు. ఉచిత డిఎస్సి కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ, కేపీఎల్ నిర్వహించడం కానీ, అనేక మందికి ఉచితంగా కోచింగ్ సెంటర్స్ పంపించి కోచింగ్ ఇప్పించడం కానీ, మరియు ఈ జాబ్ మేళా కానీ, ఇలాంటివి చూసుకుంటూ ఉంటే కళ్యాణదుర్గంలో యువత అందరూ కూడా మంచి రోజులు వచ్చాయి. కాబట్టి మీరందరూ కూడా ప్రజావేదిక వచ్చి ఈ అప్లికేషన్ ఫిలప్ చేసి మీరు కూడా త్వరలో జరగబోయే ఈ జాబ్ మేళాలో పాల్గొని మంచి ఉద్యోగాలను పొందుతారని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంత అవకాశం ఇచ్చినందుకు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా సురేంద్రబాబు సార్ వచ్చినందుకు యూత్ అందరూ అదృష్టంగా భావిస్తున్నారు. Thank you Surendrababu sir.